డోన్ మండలంలోని ఉడుములపాడు గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ఆవేదన వ్యక్తం చేశారు. సొంత వారే తమ భూమిని కబ్జా చేసేందుకు యత్నిస్తున్నారని వాపోయారు. నంద్యాల జిల్లా డోన్ మండలంలో ఉడుములపాడు గ్రామానికి చెందిన సంగం సంజమ్మ శ్రీనివాసులు కొడుకు మాట్లాడుతూ, మా సొంత పొలాన్ని మా బంధువులే కబ్జా చేయడానికి ప్రయత్నం చేశారు. మా పొలాన్ని చూసుకోమని బంధువులకు ఇవ్వగా మాకు తెలియకుండానే మా పొలాన్ని స్వాధీనం చేసుకున్నారని పొలం యాజమాని ఆవేదన వ్యక్తం చేశారు. మేం కోర్టు నుండి స్టే తీసుకురాగా కోర్టు స్టే ఇచ్చినా కూడా దౌర్జన్యంగా పనులు చేస్తున్నారని మీడియా ముందు బాధితులు వాపోయారు. న్యాయవాది కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, నా మీద తప్పుడు ప్రచారాలు ప్రచారం చేస్తున్నారని, వాస్తవాలు తెలుసుకొని ప్రచారాలు చేయాలని ఆయన మీడియాతో తెలిపారు. ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే నోటీసు పంపిస్తామని న్యాయవాది కృష్ణప్రసాద్ హెచ్చరించారు.
సంగు హరికృష్ణ శ్రీనివాసులు కొడుకుని, సంగు సరోజమ్మ కొడుకుని. నా పొలము కానీ 75/1లో, 78/1లో నా పొలము ఉన్నది. నిన్న అనగా 14 సెప్టెంబర్ 2024 తేదీన మా చిన్నాన్న సంగు నాగేశ్వరరెడ్డి, మా పెద్దనాన్న సంగు సోమిరెడ్డి మా పొలం అని చెప్పి వేరే మీడియా ద్వారా మేమేమో చేశామని చెప్పి అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు. మాకు కూడా న్యాయం జరగాలని మేము కోర్టుకి వెళ్ళాము. కోర్టులో స్టే ఆర్డర్ కూడా తీసుకున్నాము. లాయర్ ద్వారా కన్సల్ట్ అయ్యి సివిల్ కేసు వేసి ఆ కోర్టులో స్టే ఇచ్చినా వాళ్ళు ఏం ఆగట్లేదు. వాళ్ళు డైలీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే మేము సిఐ గారిని కలిసాము, డిఎస్పీ గారిని కలిసాము. డిఎస్పీ గారు వెళ్ళి మీరు క్లియర్ చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి అని పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే మేము వెళ్ళి మా పని మేము చేసుకున్నాము. వాళ్ళు అసత్య ప్రచారాలన్నీ చేస్తున్నారు. మాకు కూడా తగు న్యాయం జరగాలని మేము మీడియాలన్నీ కోరుకుంటున్నాము. అసత్య ప్రచారాలన్నీ చేస్తున్నారు, కొద్దిగా దాన్ని అరికట్టాలని చూసుకోవాలని మేము మనవి చేస్తున్నాము.
నా పేరు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్. నేను నంద్యాల జిల్లా డోన్ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని, అలాగే డోన్లో రెగ్యులర్ ప్రాక్టీస్ అడ్వకేట్ని కూడా. నిన్న రోజున తేజ న్యూస్లో ఒక news వచ్చిందండి. ఆ news ఒక సంగు నాగేష్ రెడ్డి అలియాస్ సంగు నాగేష్ అనే ఒక వ్యక్తి, అలాగే నాగిరెడ్డి సంగు స్వామిరెడ్డి అనే ఒక ఇద్దరు వ్యక్తులు, మరి ఒక న్యాయవాదిన నేను చట్ట ప్రకారమే వెళ్తాను తప్ప చట్టానికి వ్యతిరేకంగా ఎప్పుడు నాకు అసత్యమైన ప్రచారము ఈ విధంగా చేయడం జరిగింది.
సంగు నాగేశ్వరరెడ్డి అని నేను ఈ పొలం మాంసాకుతో కొన్నాను. 2010లో కొన్నాను. పక్కన ఎకరా ఉంది నాది, ఎకరా 5 సెంట్లు ఉంది. ఆ ఎకరా 5 సెంట్లు ఫ్యాక్టరీకి ఎకరా 5 సెంట్లు ఏను వలన వాళ్ళు సరోజమ్మ అనే దాంట్లో ఫ్యాక్టరీ వేసింటే లీజుకి ఇచ్చింది అమ్మ కృష్ణప్రసాద్, అడ్వకేట్ కృష్ణప్రసాద్.
ఈ వీడియో ప్రకారం మనకు స్పష్టంగా తెలుస్తుంది, సంగు నగేష్ అనే ఒక వ్యక్తి పొలాన్ని ఎవరైతే హరి వాళ్ళ పొలంలో వేసుకుంటే వాళ్ళకు మేము అడిగినట్టుగా అక్కడ వాళ్ళు పొలం మాకు లీజుకి ఇవ్వనందుకు సంగు సరోజ, ఈ హరి అనే అబ్బాయి వాళ్ళ అమ్మని సంగు సరోజ అంటే ఈ నగేష్కు సొంతం అన్న భార్య, అలాగే సంగి స్వామిరెడ్డికి తమ్ముని భార్య.
సత్యనారాయణ తమ్ముడు.
వాళ్ళు ఇవ్వడం లేదని చెప్పేసి వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు అనేది అబద్ధము. వాళ్ళకు ఉన్నటువంటిది సర్వే నంబర్ ఉడులవాడు పంచాయతీలు 75/2లో 35 సెంట్లు మాత్రమే. వీళ్ళకు దాదాపుగా 78/1లో 75/2లో దాదాపు 3 ఎకరాల పైన చిలుకు, పక్క రిజిస్ట్రేషను, 10-1 అడంగల్, 1B registration అన్నీ ఉన్నాయి. ఆ పొలంలో వీళ్ళు నా కొడుకు, నా కుమారుడు ప్లస్ వచ్చేసి హరి అనే ఒక వ్యక్తి ఫ్యాక్టరీ వేసుకోవడంతో వీళ్ళు ఆ ఫ్యాక్టరీ ఎట్లయినా ఆఫ్ చేయాలని చెప్పేసి ఈ పిల్లల్ని కొట్టడం అనేక సార్లు. మాకు ఖచ్చితంగా సంవత్సరానికి ఒక 4 లక్షల రూపాయలు మామూలు ఇస్తేనే, రౌడీ మామూలు ఇస్తేనే మేము నడిపించగలం, లేకుంటే కనుక మీ అంతు చూస్తామని చెప్పేసి వీళ్ళ మదర్ని, హరి వాళ్ళ మదర్ సంగు సరోజమ్మను ఎన్నిసార్లు కొడితే, ఈ పిల్లలు కూడా కొడితే వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలను ఎదుర్కోలేక నా దగ్గరకు వస్తే నేను ఒక సివిల్ సూట్ ఫైల్ చేసి కోర్టు నందు, డోన్ కోర్టు నందు ఇంజక్షన్ ఆర్డర్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ కేసు నెంబర్ వచ్చేసి OS 285 of 24. అది ఈ రోజు వరకు కూడా పెండింగ్ ఉంది. మరి ఈ సంగు నగేష్ చెప్పేది, స్వామిరెడ్డి చెప్పేది ఏమంటే మాకు పొలం ఉంది అంటారు తప్ప వాళ్ళకి ఎక్కడ ఉందో పొలము వాళ్ళకి ఐడియా లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు. ఎంతసేపు ఉన్నా వీళ్ళ పొలం లేకొచ్చి వీళ్ళ సర్వే నంబర్ 75/2, 78/1లో ఉన్నటువంటి సర్వే నెంబర్ నేను స్పష్టంగా చెప్తున్నాను. ఎవరన్నా చదువుకున్న పిల్లలు ఉంటే కనుక మీరు మీ భూమిలోకి వెళ్ళి ఆ యాప్లో కొట్టే ఉడుములపాడు గ్రామ పంచాయతీలో సంగు సరోజ గారికి ఎంత ఉంది, సంగు నగేష్ గారికి ఎంత ఉందో తెలిస్తే వాళ్ళు చెప్పినటువంటి వాస్తవాలు అసత్యాలు అనేది ఎవరికైనా తెలుస్తుంది. మీ భూమి యాప్లోకి వెళ్తే ఈ రెండు సర్వే నెంబర్లు నేను చెప్తున్నాను మళ్ళీ ఒకసారి. 75/2లో సంగు సరోజ గారికి 1 ఎకరా 3 సెంట్లు, తర్వాత 78/1లో 2 ఎకరాల 3 సెంట్లు వీళ్ళకు స్పష్టంగా ఆన్లైన్లో రికార్డు ఉంది. ఆన్లైన్ కూడా నేను చూపిస్తున్నాను దీని ప్రకారము. మరి వీళ్ళు ఏదైతే మాకు కూడా ఉంది అని వీళ్ళు 78/2Bలో మాకుంది 2.5 ఎకరా అని చెప్పేసి వీళ్ళు ఒక అసత్య ప్రచారం చేస్తున్నారు. మేము చెప్తున్నాము 78/2B ఈ డాక్యుమెంట్ వచ్చేసి అడంగల్ కాపీని మేము 13/9/24 తీసుకున్నాము ఫ్రెష్గా, అంటే నిన్న లేదు మొన్న తీసుకున్నాము. దీంట్లో వచ్చేసి 78/2Bలో మాబు సాబ్ అనే ఒక వ్యక్తికి 1 ఎకరా 26 సెంట్లు మాత్రమే అనుభవంలో ఉంది. ఈ రోజు వరకు కూడా అతనే ఉన్నాడు మాబు సాబు, వీళ్ళు ఎక్కడ కూడా లేరు. మరి వీళ్ళు ఏమంటారంటే 78/2B మాకు మాబు సాబు 2.5 సంవత్సరం 20 సంవత్సరాల కిందట 2010లో 14 ఏళ్ళ కిందట మాకు 2.5 ఎకరా అమ్మినాడు అని చెప్తారు. ఈ రోజు వరకు కూడా అనుభవంలో ఉన్నటువంటి మాబు సాహెబ్ అనే ఒక వ్యక్తి 78/2Bలో ఆయనకు ఉండేదే 1 ఎకరా 26 సెంట్లు ఈ రోజు వరకు కూడా ఉంటే మరి ఈ సంగు నాగేశ్వర రెడ్డికి 2.5 ఎకరా ఎట్లా అమ్ముతాడనేది మనం ఒకసారి లాజిక్ ఆలోచించుకోవాలి. కనుక వీళ్ళు చేసినటువంటి అసత్య ప్రచారాలను మేము తిప్పుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అంతేకాకుండా వచ్చేసి అన్న భార్య అంటే వదిన తల్లితో సమానం, ఆమెను కూడా చేయి చేసుకొని ఈ అబ్బాయిని కొడితే, భయంకరంగా కొడితే మేము డోన్ పోలీస్ స్టేషన్ నందు సంగు సరోజ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ నంబర్ కూడా వచ్చేసి 162 of 2024. ఇది వచ్చేసి 25/5/2024లో జరిగింది. దీంట్లో వచ్చేసి సెక్షన్ ఆఫ్ ఐపీసీ కూడా 447, 509, 323, 506 కేసు కూడా నమోదు చేయడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ సంగు నాగేష్ అనే ఒక వ్యక్తి డోన్లో ఒక మట్కా డాను. ఎటువంటి లిటిగేషన్ పర్సన్ అంటే ఇతను పోలీసులకు దొరికినప్పుడంతా కూడా ఇతని పేరు సంగు నాగేష్ లేదా అలియాస్ సంగు నాగేశ్వర రెడ్డి, వాళ్ళ ఆయన పేరు వచ్చేసి వెంగల్ రెడ్డి. ఇతను పుట్టిన ఒక వెంగల్ రెడ్డి అనే ఒక వ్యక్తికి. అయితే ఈయన మట్కా కేసులో దొరికినప్పుడంతా ఈయన పేరు నాగేష్ సందు. ఈయన మట్కాలో దొరికినటువంటి కేసు ఈ క్రైమ్ నంబర్ వచ్చేసి 270/2021, 20/7/2021 నాడు ఇతని మీద పోలీసులు కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇతను మట్కా డాన్ అని చెప్పేసి. ఇతని తెలివితేటలు ఎటువంటివి అంటే సంగు నాగేష్ అనే పేరును నాగేష్ సందు అని రాపించుకుంటాడు. తండ్రి వెంగళరెడ్డి అయితే తండ్రి పేరు లింగన్న అని రాపించుకుంటాడు. అంటే ఇటువంటి అతి తెలివితేటలుండి తనకున్నటువంటి తెలివితేటలను సక్రమైన మార్గంలో పెట్టకుండా అక్రమమైన మార్గంలో పెట్టి సొంతం వదినకు చెందిన పొలాన్ని ఆక్రమించుకోవాలని చెప్పేసి, అలాగే తన మరదలు స్వామిరెడ్డికి మరదలు పొలాన్ని ఆక్రమించుకోవాలని చెప్పేసి స్వామిరెడ్డి, అన్నవారి పొలాన్ని వదిన పొలాన్ని ఆక్రమించుకోవాలని చెప్పి సంగు నాగేష్ ఇద్దరు కలిసి కూడా వాళ్ళ కుటుంబ సభ్యుడైనటువంటి శ్రీనివాసులు పిల్లల్ని వాళ్ళ వదిన శ్రీనివాసు కూడా భయంకరంగా హింసిస్తుంటే మేము చట్టప్రకారంగా వాళ్ళకి సాయం చేస్తున్నాను ఒక నేను న్యాయవాదిగా. అంతే తప్ప నాకు వ్యక్తిగతమైన ఇంట్రెస్ట్ కానీ అక్కడ నాగేష్ గారికి ఉన్నటువంటి పొలంలో మేము వెళ్ళి అక్రమంగా ఏమీ చేయలేదు. అదే విధంగా కాకుండా మళ్ళీ రివర్స్ పెట్టు, మళ్ళీ రివర్స్ పెట్టు. ఈ పిల్లల్ని ఫోన్ చేయడము లంజా కూడా కలారా భయంకరం. సొంత వీళ్ళ అమ్మ వచ్చేసి స్వామిరెడ్డికి మరదలు, నాగేష్ రెడ్డికి, నాగేష్కి వచ్చేసి వదిన, తల్లితో సమానం. ఇదిగో అతనే ఒప్పుకుంటున్నాడు, ఒరే మేము వెళ్ళి అక్రమంగా ఏమీ చేయలేదు. అదే విధంగా కాకుండా మళ్ళీ రివర్స్ పెట్టు, మళ్ళీ రివర్స్ పెట్టు. ఈ పిల్లల్ని ఫోన్ చేయడము లంజా కూడా కలారా భయంకరం. సొంత వీళ్ళ అమ్మ వచ్చేసి స్వామిరెడ్డికి మరదలు, నాగేష్ రెడ్డికి, నాగేష్కి వచ్చేసి వదిన, తల్లితో సమానం. ఇదిగో అతనే ఒప్పుకుంటున్నాడు, ఒరే
చేను నీదే కదా, గతి మంది కొట్టివు. మన ఊళ్ళో గట్ల మన ఊళ్ళో కేసు పెడుతున్నా.
ఆయన ఒప్పుకుంటున్నాడు, ఒరే నీ పొలంలో గడ్డి మందు కొడుతున్నావు కదా అంటున్నాడు. పొలం అతని తెలుసు, గడ్డి మందు కొడితేనేమి ఆయనకు, ఈయన పొలంలో గడ్డి మందు కొడితేనేమి, ట్రాక్టర్ పెడితేనేమి, జేసీబీ పెడితేనేమి, పోయి గడ్డిని అంటించుకుంటే ఈయనకేమి, ఈయనకు రావాల్సిన హక్కు లేదు. అంతేకాకుండా ఈయనకు లేనటువంటి పొలాన్ని దౌర్జన్యంగా ఆక్రమించుకోవాలనుకుంటున్నటువంటి నగేష్ పైన, స్వామిరెడ్డి పైన మేము చట్ట ప్రకారంగా ఇప్పుడే చర్యలు తీసుకుంటున్నాము. ఆల్రెడీ క్రిమినల్ కేసులు 2 ఫైల్ చేసినాము, తర్వాత సివిల్ కేసు కూడా ఒకటి ఉంది. అంతేకాకుండా ఈ రోజు కూడా, ఈ రోజు ఏదైతే ఫోన్లో తిట్టినాడో దీని మీద కూడా మేము మళ్ళీ ఒక ఫిర్యాదు తీసుకొని పోయి కంప్లైంట్ చేయడానికి ఈరోజు సీఐ గారి దగ్గరికి వెళ్తున్నాము. అంతేకాకుండా నిన్న ఒక సోదరులు, కొంతమంది సోదరులు ఒక మీడియాలో తప్పుడు ప్రచారం చేసినారు. కనుక మేము సోదరులు కూడా చెప్పేది ఏమంటే, వాస్తవాలు తెలుసుకోండి. మీరు అక్కడ ఇప్పుడు నన్ను అడిగినారు, మీరు సోదరులు వచ్చినారు, నన్ను అడుగుతున్నారు, ఇది నిజమా కాదని వాళ్ళని కూడా అడగొచ్చు, సంతోషమే. ఎందుకంటే సమాజంలో ఒక సమాచారాన్ని చేరవేయడానికి మీడియా ఈరోజు ప్రధాన ప్రముఖ పాత్ర వహిస్తుంది. కనుక వన్ సైడ్ అనేది మనం చేయడం తప్పు. ఇప్పుడు నేను కూడా కేసు నా దగ్గరకు వచ్చినంత మాత్రం నా వాడు మంచోడు, అవతలోడు దుర్మార్గుడు అని చెప్పకూడదు. ఫ్యాక్ట్స్ని మనం ఎంతసేపు ఉన్న కోర్టులో సబ్మిట్ చేస్తే నిర్ణయించాల్సింది జడ్జి గారు, న్యాయమూర్తి గారే తప్ప, నేను ఒక లాయర్ అయినంత మాత్రాన నాకు వచ్చినటువంటి క్లయింటే కరెక్టు, అవతల ప్రతివాది తప్పు అని చెప్పకూడదు. అటువంటి మీడియా మిత్రులు కూడా చెప్పేది ఏమంటే, తేజ వాళ్ళకి కానీ ఆర్కే వాళ్ళకి కానీ, అయ్యా మీరు ఒక స్టేట్మెంట్ తీసుకున్నారు, రైట్, తీసుకోవడంలో తప్పులేదు. కానీ నా పేరుని ప్రస్తావించినప్పుడు నేను డోన్లో ఒక న్యాయవాదిని, డోన్ బార్ జనరల్ సెక్రటరీని, నన్ను కనీసం నేను ఎవరికైనా డోన్లో కోర్టులోనే నేను అందుబాటులోనే ఉంటాను ఎప్పుడైనా 9 నుంచి 5 వరకు. లేదా ఆ పొలం యజమానురాలు ఉంది సంగు సరోజ అని, లేదా వాళ్ళ అబ్బాయి వస్తాడు, ఆడమామ రాకపోయినా అబ్బాయి వస్తాడు అందుబాటులో వచ్చి, బాబు మీ మీద ఇటువంటి అలిగేషన్స్ వచ్చాయి, మరి నిజమా కాదా, మరి నువ్వేమైనా దీనికి కౌంటర్ ఇవ్వగలవా లేదా, అసలు నీ దగ్గర రికార్డు ఉందా లేదా అని కనుక్కోవాల్సిన సోదరులారా, మీరు నిజంగా కనుక నిజంగా ఎవరికైనా బాధితులకు న్యాయం చేయాలనుకున్నప్పుడు రెండు సైడ్లు తీసుకోండి, తప్పులేదు. ఇప్పుడు కూడా ఉన్నటువంటి సోదరులకు చెప్తున్నాను, లక్షణంగా వాళ్ళ అడ్రస్లు ఇస్తాను, వాళ్ళ ఫోన్ నంబర్లు ఇస్తాను. అయ్యా వాళ్ళు మీరు ఏదైతే పొలంని మేము పాడు చేస్తామంటారో దాని సర్వే నెంబర్ మీకు తెలిసినా లేదా, ఆ పొలాన్ని మీరు ఏమన్నా రిజిస్టర్ చేయించుకున్నారా, మీ పెద్దల ద్వారా వచ్చిందా, లేదంటే మీరు ఏమైనా బౌండరీస్ ఫిక్స్ చేసుకున్నారా, వాళ్ళదని వాళ్ళ సర్వే నెంబరు, కోర్టుల పేపర్లు, ఇంజక్షన్ ఆర్డరు, 10-1 అడంగలు, 1B register, పట్టాదారు పాస్ పుస్తకాలు అన్నీ సబ్మిట్ చేస్తున్నారు, మరి మీకు అటువంటిది ఏమైనా ఉందా అని వాళ్ళతో కూడా విచారించుకోవాలి తప్ప ఇట్లా ఏకపక్షం చేయకూడదు. మేము దీని మీద కూడా డిఫమేషన్ కేసు నన్ను ఎవరైతే సంగు నాగేషు అలియాస్ సంగు నాగేషు మరి స్వామిరెడ్డి ఎవరైతే దాన్ని అక్రమంగా బ్లేమ్ చేసి ఒక న్యాయవాదిని తెలిసి కూడా నేను చట్ట ప్రకారంగా వాళ్ళని ఎదుర్కోవడానికి ఎప్పటికీ రెడీగా ఉంటానని తెలిసి కూడా నన్ను బ్లేమ్ చేసినటువంటి ఇటువంటి వ్యక్తుల మీద కూడా నేను చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఒక డిఫమేషన్ కేసు ఫైల్ చేయడానికి కూడా నేను రెడీగా ఈరోజు కోర్టు లేదు, రేపు కూడా కోర్టు లేదు, మంగళవారం కోర్టులో ఫైల్ చేస్తున్నాను. కనుక మిత్రులందరికీ చెప్పేది ఏమంటే, ఒక న్యూస్ ఛానల్ వాళ్ళకు మనము ఏదైనా news తీసుకునేటప్పుడు ఆ news తీసుకుని దానికి కౌంటర్ అవతల సైడ్ ఉంటారు, ఏమయ్యా మీరు కూడా మీ వర్షన్ ఏంటంటే ఖచ్చితంగా విచారించుకోండి. కనుక విచారించుకొని ఏదైనా ప్రచారం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.